త్రైలోక్య విజయ మంత్ర కవచం. సగరుడు ఇట్లు అభ్యర్థించెను. గోపీజన పదం యొక్క చివరను వల్లభాయ అని ఉచ్చరించాలి. గోపీజన వల్లభాయ స్వాహ. ఇది పది అక్షరాలు గల మంత్రం. ఇది భుక్తిదం ముక్తిదం. ఈ మంత్రానికి ఋషి సదాశివుడు, పంక్తి ఛందస్సు, దేవత కృష్ణుడు. తద్వినియోగం సర్వాప్తి కొరకు. త్రైలోక్య విజయం అను కవచానికి ఋషి ప్రజాపతి, ఛందస్సు జగతి, అక్షరాలు పన్నెండు, దేవత స్వయంగా రాజేశ్వరుడు. త్రైలోక్య విజయ ప్రాప్తి వినియోగంగా కీర్తించబడింది. ఓం కృష్ణాయ నమః మమ శివః పాతు కృష్ణాయ స్వాహ మమ తారకాం హరయే నమః. హే కృష్ణ పాతు మే నేత్రే కృష్ణాయ స్వాహ మమ తారకం పాతు హరయే నమః. భ్రూలతాం పాతు సదా ఓం గోవిందాయ స్వాహ మమ నాసికాం సతతం పాతు గోపాలాయ నమః. మమ గండం సతతం పాతు క్లీం కృష్ణాయ నమః. మమ కర్ణే కల్పతరుః పాతు ఓం కృష్ణాయ నమః. నిత్యం మే అధర యుగ్మకం పాతు ఓం గోపీశాయ స్వాహ మమ దంతపంక్తిం అవతు ఓం కృష్ణాయ స్వాహ మే జిహ్వికా పాతు రక్షించుగాక రామేశ్వరాయ స్వాహ మే తాలూకం సదా పాతు రాధికేశాయ స్వాహ మే కంఠం పాతు సర్వదా నమో గోపి గణేశాయ స్వాహ మే గ్రీవం సదా పాతు ఓం గోపీశాయ నమః స్వాహ స్కందౌ సదా పాతు నమః కిశోరవేషాయ స్వాహ మమ పృష్ఠం సదా పాతు ముకుందాయ స్వాహ మే ఉదరం పాతు సదా హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ స్వాహ మే కరౌ పాతు సర్వదా ఓం విష్ణవే నమః స్వాహ మమ బాహు యుగ్మం పాతు ఓం హ్రీం భగవతే స్వాహ మే నఖపంక్తిం సదా పాతు నమో నారాయణాయ స్వాహ మే నఖరంధ్రమవతు ఓం శ్రీం పద్మనాభాయ స్వాహ మే నాభిం సదావతు ఓం సర్వేశాయ స్వాహ మమ కేశాన్ అవతు నమ కృష్ణాయ స్వాహ మమ బ్రహ్మరంధ్రం రంధ్రం సదావతు ఓం మాధవాయ స్వాహ మమ ఫాలభాగం సదావతు ఓం హ్రీం శ్రీం రసికేశాయ స్వాహ కటిం మమ ఆవతు ఓం నమో గోపీజనేశాయ స్వాహ ఊరు మమ పాతు ఓం నమో దైత్యనాశాయ స్వాహ మమ జానని అవతు ఓం యశోదానందనాయ స్వాహ మమ జంఘకే ఆవతు ఓం రసారంభ ప్రియాయ స్వాహ మమ హ్రీం అవతు ఓం బృందాప్రియాయ స్వాహ సకలాంగాని మే అవతు ఓం పరిపూర్ణమనాః కృష్ణః ప్రాచ్యాం మాం సదావతు ఓ స్వయం గోలోకనాథో మాం ఆగ్నేయాం దిశి రక్షతు పూర్ణబ్రహ్మస్వరూపః దక్షిణే మాం అవతు కృష్ణః నైరుత్యాం మాం పాతు హరిః మాం పశ్చిమే పాతు గోవిందః మాం వాయవ్యాం పాతు రసికేశ్వర ఉత్తరే మాం పాతు బృందావన విహారకృత్ ఐశాన్యాం మే పాతు వృందా ప్రాణేశ్వరః ఊర్ధ్వదేశతః పాతు బలిధ్వంసి మహాబలః సదా మాం అధః పాతు నృసింహః మాం జలే స్థలే అంతరిక్షే పాతు మాధవః మాం స్వయం స్వప్నే జాగరణే చ పాతు సర్వాంతరాత్మా నిర్లిప్తః మాం సర్వతో విభుః పాతు. ఓ రాజా, ఈ విధంగా నీకు సమస్త పాపసంఘ వినాశకరమైన కవచం చెప్పాను. ఇది త్రైలోక్య విజయనామ కవచం. పరమేశ్వరుడైన శివుని ముఖం నుండి నేను వింటిని. ఎవ్వనికి చెప్పరాదు. ఎవ్వడను గురువును అభ్యర్థించి విధిపూర్వకంగా కంఠం నందు కాని దక్షిణ బాహువందు కాని ఈ కవచం ధరించెనో అతడు విష్ణువు, సంశయం లేదు. ఎచ్చట భక్తి తత్పరుడై ఈ కవచ సాధకుడు వినిపించునో అచట లక్ష్మీ సరస్వతులు స్థిరంగా నివసిస్తారు. ఎవ్వడి ఈ కవచ సిద్ధిని పొందునో అతడు జీవన్ముక్తుడు. కోటి సంవత్సరములు పూజ చేసిన ఫలం పొందనగను. బహుసహస్ర రాజసూయ యాగములను కాని, వందలాది వాజపేయ యాగములను కాని, మహాదానములను ఎవ్వి పేరు పడ్డవో అట్టివి కాని, భూప్రదక్షిణం కాని చేసినను త్రైలోక్య విజయనామక కవచం ఉపాసించిన వచ్చు ఫలితాలలో పది ఆరవ భాగానికైనను అర్హులు కారు. వ్రతోపవాస నియమాలు కానీ, స్వాధ్యాయాధ్యయనములు కానీ, సర్వతీర్థములందు స్నానం ఆచరించుట కానీ పది ఆరవ భాగమునకైనను అర్హములు కావు. కవచోపాసనాను సిద్ధి పొందిన సాధకుడు సిద్ధత్వం, అమరత్వం, శ్రీహరి యొక్క దాసత్వం సర్వం నిశ్చయంగా పొందును. దశలక్ష సంఖ్య ఈ మంత్ర జపం చేసినట్టివాడు సిద్ధ కవచుడగును. సిద్ధ కవచుడైన వాడు నిశ్చయంగా విజయవంతుడగును. ఓ రాజా, రాజ్యంనైనా ఇవ్వచ్చును, శిరస్సులైనా ఇవ్వవచ్చును, ప్రాణంలైనా ఇవ్వవచ్చు. ఓ వత్స, ఎట్టి విపత్ పరిస్థితుల్లో అయినను ఈ కవచం ఇవ్వకూడదు. ఓ కులభాస్కర, వంశోద్దీపక, వీరందరినీ రక్షించుటకే నాచే ఇది నీకు ప్రకాశితమైనది. అదిగాక నీవు నా ఆజ్ఞ ఆచరించటం వలన ఓయి ఈ కవచం నీవు ధరించి చక్రవర్తి వెగదువు. ఓం శాంతి శాంతి శాంతి.